తెలంగాణలో అతి పెద్ద డోల్మెన్ బరియల్ ఒకటి బయటపడ్డది. Huge dolmen burial. Oruganti Venkatesh, Dubbaka అరవిందులు ఈ డోల్మెన్ బరియల్ను చూసి ఈ వీడియో పంపారు. అయితే ఇది సహజ సిద్ధ శిలా నిర్మాణమే అయినప్పటికీ బృహత్ శిలాయుగ మానవులు దీనిని డోల్మెన్ బరియల్గా లేదా ఆవాస ప్రాంతంగా మార్చుకొని ఉండడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఇది డోల్మెన్ బరియల్గా ఉపయోగించుకున్నట్లయితే ఇది తెలంగాణలోనే అతి పెద్ద హ్యూగ్ డోల్మెన్ బరియల్గా చరిత్రలోకి ఎక్కనుంది. ఇక ఇది ఎక్కడుందంటే సూర్యాపేట జిల్లా నాగార మండలం ఫణిగిరి గుట్ట పక్కన ఉన్న గుడిబండ గుట్ట. ఈ గుట్ట పైన ఈ డోల్మెన్ బరియల్ ఉంది. గుట్ట దిగువన ఫణిగిరి చుట్టుపక్కల అనేక సంఖ్యలో రాక్షస గూళ్ళు ఉన్నాయి. 10,000 ఏళ్ల కిందటి నుండే మానవుడు అక్కడ నివసిస్తున్నాడు. ఇక్కడ ఫణిగిరి బౌద్ధ క్షేత్రం కింద ఉన్న రామాలయము, ఆ గుహలన్నీ కూడా ఒకప్పటి ఆది మానవుల ఆవాస ప్రాంతాలే. ఈ క్రమంగా చూస్తే అట్లాగే ఫణిగిరి గుట్ట, గుడిబండ గుట్ట రెండు డోల్మెన్ నిర్మాణాలకు అనువుగా ఉన్నాయి. ఒకప్పుడు ఉండవచ్చు గతంలో, ఇప్పుడు తీసేసి ఉండడానికి అవకాశం ఉంది. గతంలో నేను అనగా Discovery Man రెడ్డి రత్నాకర్ రెడ్డి హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల్ దేవునూరు గుట్ట పైన హ్యూగ్ డోల్మెన్ బరియల్ గుర్తించాను. నా పరిశోధనలోనే జనగామ జిల్లా ఘన్పూర్ మండలం తాటికొండ గ్రామంలోని గాలిగుట్ట పైన ఒక సహజ సిద్ధ నిర్మాణాన్ని కూడా బృహత్శిలాయుగ మానవులు ఉపయోగించుకున్నారు. ఇప్పుడు ఈ ఫణిగిరి బరియల్ కనుక బరియల్గా ఉపయోగించుకున్నట్లయితే ఇదే తెలంగాణలో అతిపెద్ద బరియల్ అయ్యే అవకాశం ఉంది. ఈసారి మీరు ఫణిగిరి బౌద్ధ క్షేత్రానికి దర్శించడానికి వెళ్తే ఇదిగో ఈ గుడిబండ డోల్మెన్ కూడా చూడండి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయం తప్పక రాయండి. Thank you. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy.